చంచలమ్మ లెక్కలు చేస్తూ ఉంటుంది. కేశవ్ వచ్చి చంచలమ్మ వెళ్దామా అనగానే ఎక్కడికండి, రిజిస్ట్రేషన్ ఇవ్వాలనే కదా వెళ్ళాలి చంచలమ్మ అని చెప్పగానే నేను ఎందుకండి నేను రావాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది చంచలమ్మ. అదేంటి చంచలమ్మ, భూమి నీ పేరు మీద ఉంది కాబట్టి తప్పకుండా నువ్వు వచ్చి సంతకం పెట్టాల్సిందే అని చెప్పగానే చంటి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పేసి అంటుంది. ఆ వస్తున్నానమ్మగారు అని చెప్పగానే ఇద్దరు మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. ఈలోపే సింధూర కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. ఇంకా చంటి వాళ్ళ చంటి వాళ్ళమ్మ ఫోన్ చేసింది రాతరా ఎందుకు అని చెప్పేసి అనగానే ఇలా చంటి జరిగింది మొత్తం చెప్తుంటాడు. మా అమ్మ కలలో వచ్చానంటండి, అందుకనే నన్ను చూడాలి అని చెప్పింది. అవునా, తల్లి ప్రేమ అలాగే ఉంటుందిలే చంటి అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక సింధూర వైపు చూస్తూ ఉంటుంది చంచలమ్మ. అమ్మ అత్తమ్మ అని చెప్పేసి అనగానే చంచలమ్మ నేను మా రిజిస్ట్రేషన్ పని మీద బయటికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్తూ ఉండగానే ఇక అక్కడికైతే కళింగ వస్తూ ఉంటాడు. ఇక సింధూర వీళ్ళందరూ బయటి దాకా వెళ్తూ ఉంటారు. చంచలమ్మ ఒక్కసారిగా బయటి దాకా వెళ్ళి ఆగిపోతూ ఉంటుంది. గుంట నక్కల తెలివి ఎలా ఉంటుందో నీకు తెలియదా చంచలమ్మ? చంచలమ్మ ఇంట్లో లేదని చెప్పారు కదరా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి కళింగ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఏమైంది చంచలమ్మ, ఆగండి ఒక్క నిమిషం అని చెప్పేసి సింధూర చంటి ఇలా రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. అలాగే భవతి రేణుక అన్నయ్య అందరూ ఇలా రండి అని చెప్పేసి అందరినీ పిలుస్తుంది చంచలమ్మ. చూడండి మేము పని మీద బయటికి వెళ్తున్నాం, మేము వచ్చే వరకు సింధూరని కంటికి రెప్పలా చూసుకోవాలి. ఈ సింధూర ఈ గడప దాటి నువ్వు బయటికి రావద్దు. అలాగే వదిన అలాగే, నువ్వు మరీ ఇలా చెప్పాలా, మేము కంటికి రెప్పలా మా ప్రాణం అడ్డేసి చూసుకుంటాం వదిన, నువ్వు ఏం భయపడకు, వెళ్ళిరా పని మీద అని చెప్పేసి భవతి రేణుక అందరూ చెప్తూ ఉంటారు. సింధూర చంటి అయితే అలా చూసుకుంటూ ఉంటారు. ఇక సింధూర తన గదిలో కూర్చొని వా పియానో వాయిస్తూ ఉంటుంది. ఈలోపే చంటి వీళ్ళందరూ బయట కూర్చొని చలిమంట కాగుతూ ఉంటారు. చంటి ఆ పాట వినగానే ఇది నేను ప్రేమించిన చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయి పాట కదా, ఈ ఇంట్లో వినిపిస్తుంది అంటే నేను ప్రేమించిన అమ్మాయి ఈ ఇంట్లోనే ఉందా అని చెప్పేసి ఇక చంటి అయితే చాలా అంటే చాలా సంతోషపడుతూ ఈ పాట కోసం పరిగెడుతూ సింధూర గదిలోకి అయితే వెళ్తూ ఉంటాడు. సింధూర అలా కళ్ళు మూసుకొని వాయిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చంటి తన గదిలోకి వెళ్ళి అమ్మాయి గారు అమ్మాయి గారు ఈ పాట మీరు వాయిస్తున్నారు, నేను ప్రేమించిన చిన్నప్పటి అమ్మాయి గారు మీరేనా అని చెప్పేసి చంటి అడుగుతాడు. సింధూర ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. మరి ప్రేమించిన అమ్మాయి తానే అని ఒప్పుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది?